ముందుగా నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord brothers, అందరికీ వందనాలు. Praise the lord. మీ అందరికీ మరొకసారి వందనాలు. ఇందాక వీడియో మాట్లాడాను, ఆ వీడియో కూడా మీరు చూడండి, వినండి. అంశం ఏమిటంటే, జాగ్రత్త కలిగి ప్రతి ఒక్కరు కూడా విందాం. అంశం ఏమిటంటే, మానవ జాతిలో అనగా జనులలో వారు హృదయాలు ఎలా ఉంటాయి? ఈ మానవ జాతిలో, ఈ మానవులు మనుగడలో మానవుడికున్న హృదయాలు ఎలా ఉంటాయి? ఒకే హృదయంతో ఉంటారంటారా? అందుకనే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఏక హృదయం దేవుడికి ఉన్నది. అలాంటి మంచి హృదయం మనకి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూద్దాం మరొకసారి అంశం. మానవ జాతిలో అనగా జనులలో వారి హృదయాలు ఎలా ఉంటాయి? ఇది అంశం. నెంబర్ 1, కఠినమైన హృదయుడు. కఠినమైన హృదయంతో ఉన్నవాడు ఉంటాడంట. అలాంటి హృదయాలు చాలామందికి ఉంటాయి. వీడు ఈ కఠినమైన హృదయం గలవాడు ఏం చేస్తాడు? కొన్ని మాటలు తెలుసుకుందాం. వీడు ఎదుటివాడిని ఏమైపోయినా పర్వాలేదు అనుకుని ఉంటాడంట. కఠినమైన వాడు ఎదుటివారు ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటాడంట. స్వార్థమైన హృదయంతో బ్రతుకుతాడు. వీడికి చలనం ఉండదు. వీడు వీడి కుటుంబము బాగా ఉంటే చాలు అనుకుని బ్రతుకుతాడు వీడు. ఎవడు వీడు అంటే కఠినమైన హృదయం గలవాడు. బంధువులు కానీ, రక్త సంబంధికులు కానీ, అంటే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలైనా వీడు ఎవరైనా ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటాడంట. ఈ కఠినమైన హృదయం గలవాడు ఒక అన్నదమ్ముడు కానీ అక్క చెల్లెలు కూడా వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటాడంట. వీడి కుటుంబం మాత్రం బాగుండాలనుకుంటాడంట. ఎవరు నశించిపోయినా పర్వాలేదు అనుకుని ముందుకు సాగుతూ ఉంటాడు వీడు. వీడు కళ్ళుండి చెవులుండి కూడా చూడడు, వినడు. వీడికి ఎవరితోని అవసరం లేదు.
ఎవరు కొట్టినా, ఎవరు తిట్టినా, ఎవరు కించపరిచినా వీడు దులిపేసుకున్న రకం. వాడి బ్రతుకు వాడిదే, వీడు సమాజంలో ఉన్నా లేకపోయినా ఒకటే. ఇలాంటి వారు ఉన్నారంటారా? ఇలాంటి హృదయం గలవారు ఉన్నారు. నెంబర్ 2, మరొకడు అన్యాయం చేసే హృదయంతో ఉంటాడంట. అన్యాయం చేసే హృదయంతో ఉంటాడు. వీడు ఎదుటివారి దగ్గర వడ్డీ వ్యాపారంతో గుంజుతూ ఉంటాడు డబ్బులు. ఎదుటివారి ఇళ్ళు కానీ స్థలాలను కానీ లాగేసుకుంటూ దోచుకుంటూ ఉంటాడు, వడ్డీ మీద వడ్డీ వేసేసి. వీడు ఇలాంటి అన్యాయం చేస్తున్న హృదయాలు చాలామంది ఉన్నారు. వీడి కుటుంబం బాగుంటే చాలు, ఎవరలా పోయినా పర్వాలేదు అని అన్యాయం చేసే హృదయంతో మాత్రమే నింపబడి ఉంటాడు. ఇలాంటి వారు కూడా ఉన్నారు. వడ్డీ వ్యాపారం మీద వడ్డీలు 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 వేసి అవతలోడు ఎలా పోయినా పర్లేదు, నేను నా కుటుంబం బాగుంటే చాలు. ఇది నెంబర్ 2 హృదయం. నెంబర్ 3, కపటమైన హృదయంతో ఉంటారంట కొంతమంది. కపటమైన హృదయం, కపటమైన హృదయంతో ఉంటారు. వీడు గుట్టు ఎవరికి ఇవ్వడు. ఏమండి, అవతల వాళ్ళు గుట్టు వీడికి కావాలి. ఎదుటివారు ఎదుగుతే వీడు చూడలేడు. ఎదుటివారి సంగతులన్నీ వీడికే కావాలి. అంత కపటమైన హృదయం. వీడు సంపాదించుకొని పక్కనెట్టేస్తాడు అన్యాయంగా, అనేక రకాలుగా అక్రమముగా. ఎదుటివాడి ఎదుగుదల చూడలేని కపటమైన హృదయం వీళ్ళలో ఉంటుందంట. ఇలాంటి వారు ఉన్నారు కదా. నెంబర్ 4, ఒకడు పాప హృదయంతో ఉంటాడు. ఇలాంటి వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. పాప హృదయం, ఎప్పుడు వాడు పాప ఆలోచనలతోనే ఉంటాడు, పాప హృదయంతోనే ముందుకు వెళతాడు. వీడికి వరస వాయ ఉండదు, వీడికి దేవుడు భయం ఉండదు. వీడికి నచ్చినట్లు ఈ లోకంలో పాప బీజముతో తిరుగులాడుతూ ఉంటాడు. కానీ సడన్గా చచ్చిపోతాడు. చాలామంది అలాంటి వారు లేరా? పాపం చేసి చనిపోయిన వారు లేరా? ఉన్నారు. ఇంకా పాపములో ఎవరైనా ఉంటే ఈ మాటలు వినండి, మీ బ్రతుకు మార్చుకోవాలి. కొంతమంది అక్రమం సంబంధాలతో, పాపముతో, భర్తతోనో బంధువులతోనో దెబ్బలు తింటూ ఉంటారు.
వ్యాధులతో నింపబడి మంచం మీద ఉంటూ అరుస్తూ ఉంటారు. చాలామంది ఉన్నారు అలా వ్యాధులతో చనిపోయిన వారు ఉన్నారు. పాప బీజముతో మంచం మీద పడిపోయి ఏడుసు రోగాలతోనూ అనేక రకాల వ్యాధులతోనూ మంచం మీద ఉండి ఉంటారు ఇప్పుడు చాలామంది. ఒకవేళ ఇంకా పాప బీజంలో ఉండి ఇంకా ఈ లోకంలో తిరుగుతూ దేవుని భయం లేకుండా పాపము కొరకు పరుగులాడుతున్న నీవు ఈ వీడియో చూస్తే నీ జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఈ వీడియోలు, 3 వీడియోలు విను సహోదరుడా సహోదరి. వీడికి ఈ లోకంలో వెళ్ళిపోతూ ఉన్న వీడికి తండ్రి భయము ఉండదు, తండ్రి మాట వినడిడు. తల్లి భయము ఉండదు, తల్లి మాట వినడిడు. వీడికి ఒకవేళ పెళ్ళి అయితే భార్య మాట కూడా వినడు. కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు పాపంలో ప్రయాణిస్తూ అత్తమామలను పట్టించుకోరు, తల్లిదండ్రులను పట్టించుకోరు, భర్తని పట్టించుకోరు. పాప బీజముతో ఇంకా కొంతమంది ఆ ఏడుసు రోగాలతో మంచం మీద బాధపడుతున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది చనిపోయిన వారు ఉన్నారు. కొంతమంది ఇంకా మంచం ఇంకా ఎక్కక పాపములో పాప హృదయముతో ప్రయాణిస్తున్న కొంతమంది స్త్రీలు కూడా ఈ వీడియో చూస్తే మీ బ్రతుకు మార్చుకోవాలి తల్లి. వీరికి మనుషుల దయ అవసరం లేదు, దేవుడి దయ అవసరం లేదు. వీళ్ళకి నచ్చినట్లు తిరుగుతూ క్షీణించిపోతూ పతనమైపోతున్నారు చాలామంది. వీరికి లాస్ట్కి పరలోకం ఉండదు, నరకమే గతి ధనవంతుల్లాగా. ఈ మాటలు ఎందుకు నేను చెప్తున్నాను అంటే ఇంకా హృదయాలు, చాలా హృదయాలు ఉన్నాయండి. ఇక 4 హృదయాలు మీకు చెప్పగలిగాను, ఇంకా చాలా హృదయాలు పాపిష్టి హృదయాలతో జీవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఇది ప్రత్యేకంగా ఈరోజు బైబిల్ గ్రంథం చదువుతూ, ఈ బైబిల్ గ్రంథం చదువుతూ దేవుడు రాయించాడు దగ్గరుండి ఆయన ఆలోచనలతో ఈరోజు ఈ వీడియో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. చూద్దాం, మనము ఈ మాటలు ఖచ్చితంగా విందాం. మత్తయి సువార్తలో అంటే ఇలాంటి హృదయాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మత్తయి సువార్త 15వ అధ్యాయంలో కొన్ని మాటలు రెఫరెన్స్ కూడా మీకు చెప్తాను. స్వయంగా ప్రభువారే చెప్పారు యేసయ్య. మత్తయి సువార్త 15వ అధ్యాయము పేజీ నెంబరు 16, పేజీ నెంబరు 15 అధ్యాయంలో 19వ వచనం, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దైవ దూషణములు హృదయములో నుండే వచ్చును. హృదయము నుంచే పాపం అనేది వస్తుందంట. ఇప్పుడు ఈ హృదయాలు ఉన్నాయి చూసారా, ఇలాంటి హృదయాలన్నీ హృదయం నుంచే వస్తాయని దేవుడు మాట్లాడాడు. కొన్ని రిఫరెన్స్ మీతో పంచుకోవాలని ఆశ. 7వ అధ్యాయం మార్కు సువార్త. సర్వాన్ని సమకూర్చే దేవుడు అందరికీ ప్రభువు అయి ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. కానీ దేవుణ్ణి మర్చిపోయి దేవునికి భయపడకుండా సాతానుగాడితో స్నేహం చేసి వాడి కోసం పని చేస్తాను, ఇది నాది, ఇది నా దేశం అంటున్నారు. అందరి దేశం ఇది. వారు పాపిష్టి హృదయం పెట్టుకొని మనుషుల్ని విభజించేయాలని, ఐక్యతతో వీరు జీవించక ఐక్యత కలిగిన వారిలో చిచ్చులు పెడుతూ మంచితనముతో నిండుకొని ముందుకెళ్ళే వారిని డిస్టర్బెన్స్ చేస్తూ సాతానుగడికి జతకట్టి వాడికి పనులు చేస్తున్న వాళ్ళు ఈ లోకంలో ఉన్నారు కొంతమంది. అయితే మార్కు సువార్త 7వ అధ్యాయంలో ఒక మాట ఉంది, 6వ వచనంలో, అందుకైన వారితో ఇలాగే చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుచుతురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉంది. ఈ ప్రజలు అంటే అందరూనా, ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దేవుడు అనే మాట అందరికీ వర్తిస్తుంది. మసీదుకి వెళ్ళిన వారు నా దేవుడు అంటారు, హిందూ గుడులకు వెళ్ళి పూజలు చేసిన వారు నా దేవుడు అంటారు, చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసిన వారు నా దేవుడు అంటారు. అంటే యావత్ భూప్రపంచం మీద ఉన్న ప్రజలందరినీ ఆయన సృష్టించుకున్నాడు కనుక అపోస్తులు 10వ అధ్యాయం 36 చదువుకున్న అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. ఆయన కులానికి సంబంధించిన వాడు కాదు, మతానికి సంబంధించిన వాడు కాదు, పోను పలానా జాతికి సంబంధించిన వాడు కాదు. ఆయన దేవుడు, సర్వకోటి సృష్టికర్త. పెదవులతో ఆరాధిస్తారు కానీ హృదయం దూరంగా ఉందంట. దేవుడు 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 అంటారంట, అనేక రకాల మొక్కుబళ్ళు తీర్చుకుంటారంట. బయటకు వచ్చాక మరలా ఈ పాపిష్టి హృదయంతో నింపబడి చాలామంది దేవునికి దూరంగా ఉండి పాపిష్టి హృదయంతో నింపబడి సాతానుగడి పనిచేస్తూ లాస్ట్కు పతనం అయిపోతారంట కొంతమంది. అలాగే వీళ్ళ హృదయం ఎలాగుంటుందో కూడా ఈ మాట చదివి నెక్స్ట్ వీడియో చేస్తాను. అపోస్తుల్లో లాస్ట్ వచనం, అపోస్తుల అధ్యాయంలో 28వ అధ్యాయంలో 26, 27 వచనాలు చదువుతున్నాను. మీరు వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. బాగా వినండి. దేవుడు కొంతమంది సేవకులను ఎన్నుకొని ప్రజలు ఇంటి ముందుకు సువార్త ప్రకటిస్తున్నాడు. లేదంటే ఒక మంచివాడిని వారి దగ్గరికి పంపిస్తాడు. నువ్వు ఇది చేయడం కరెక్ట్ కాదు, సువార్త రూపంలో నీవు సర్వకోటి సృష్టికర్త అనే దేవుణ్ణి మర్చిపోయి నీ హృదయము పాపిష్టి హృదయముతో నింపబడి దేవుని కాని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావు. నా సొంత తండ్రిని నేను నాన్నాను పిలకంట పక్కవాడిని పిలిస్తే నా సొంత తండ్రి ఎలా బాధపడతాడో దేవుడు బాధపడుతూ ఈ ప్రజలందరూ పెదవులతో ఆరాధిస్తున్నారు కానీ నాకు దూరంగా ఉన్నారు గనక ఈ ప్రజల దగ్గరికి వెళ్ళు, సువార్త ప్రకటించు అనే మాట ప్రకారము మరొక్కసారి నేను 26వ వచనం చదువుతున్నాను. అపోస్తులు 28వ అధ్యాయం 26, 27 వచనాలు చదువుతున్నాను. శ్రద్ధ కలిగి వినండి. మంచి మాటలు మీ చెవులోకి వెళ్ళవు. ఒరే పాపిష్టోడా మందు తాగొద్దురా అంటే వినవు. ఒరే పాపిష్టోడా నీ భార్య అందంగా ఉంది కదరా, ఓ అమ్మాయి నీ భర్త మంచివాడే కదా, ఎందుకమ్మా పాపబీజంతో పైన తిరుగుతారంటే వినరు. ఒరే దొంగతనాలు వద్దురా, తప్పురా, అవతల వారికి అన్యాయం చేయకంటారంటే వినరు. వారికి నచ్చినట్టు గర్వంతో అహంభావాలతో తిరుగుతూ ప్రజలు ఒక్కసారిగా మంచి మాటలు చెప్తుంటే వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఎవరినన్నా తాగొద్దంటే ఏమంటాడు? ఓ మాకు చెప్పేవులేవో అంటాడు. ఈ మాటలు వినండి, నెక్స్ట్ వీడియో చేస్తాను. మంచి మాటలు ఎక్కువ, అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు. మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురే గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఈ ప్రజలు కనులార చూచి చెవులార విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారు హృదయము క్రొవ్వు ఉన్నది, వారు హృదయము క్రొవ్వు ఉన్నది. వారు చెవులతో మందముగా విని కనులు మూసుకొని ఉన్నారు. అంటే మనం ఎన్ని మంచి మాటలు చెప్పినా వాళ్ళ హృదయంలో క్రొవ్వు ఉందంట. క్రొవ్వు ఉంటే ఎలాగైనా వెళ్తుందండి. క్రొవ్వున్నోడు ఏమవుతాడో ఆ దేవునికి తెలుసు, డాక్టర్లకు కూడా తెలుసు. దయచేసి ఈ వీడియో వినండి. నెక్స్ట్ వీడియో మాట్లాడుతున్నాను. ఈ రెండు వీడియోలు మాట్లాడాను, మూడో వీడియో కూడా మాట్లాడతాను. ప్రతి మానవుడు హృదయము యథార్థంగా ఉండాలి. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. Praise the Lord.